Stock market basic series day six లో Primary Market మరియు Secondary Market గురించి తెలుసుకుందాం. First of all primary market గురించి తెలుసుకుందాం. Primary Market అంటే ఒక కంపెనీ అనేది స్టాక్ మార్కెట్లో లిస్ట్ అవ్వక ముందే ఆ కంపెనీకి సంబంధించిన షేర్స్ ని కొనే ప్రదేశాన్ని Primary Market అంటారు. ఈ ప్రైమరీ మార్కెట్లో కంపెనీ అనేది ఫస్ట్ టైం షేర్స్ అనేవి ఇష్యూ చేస్తుంది. ఇలా కంపెనీస్ అనేవి ఐపీఓ ద్వారా ప్రైమరీ మార్కెట్లో షేర్స్ అనేవి ఇష్యూ చేసిన తర్వాత ఆ షేర్స్ లో మనలాంటి పబ్లిక్ అనే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మనం ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ ఉందో ఆ అమౌంట్ అనేది టోటల్ గా కంపెనీస్ కి వెళ్ళిపోతుంది. అయితే ఇలా ప్రైమరీ మార్కెట్ నుండి ఐపీఓ ద్వారా వెళ్ళిన అమౌంట్ అనేది ఆ కంపెనీస్ అనేవి గ్రోత్ మరియు డెప్ట్ రీపేమెంట్ అలాగే ఎక్స్పెన్షన్ కోసం యూజ్ చేసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఏబీసీ అనే కంపెనీ ఐపీఓలో ఫార్టీ పెర్ షేర్ కి షేర్స్ అనేది ఇష్యూ చేసింది. ఇలా ఇష్యూ చేసిన షేర్స్ ని మనం ఐపీఓ ద్వారా కొంటాము. ఇలా కొన్నప్పుడు మన దగ్గర ఉన్న అమౌంట్ అనేది ఆ కంపెనీకి వెళ్తుంది. ఆ కంపెనీకి సంబంధించిన షేర్స్ అనేవి మనకు వస్తాయి. సో అప్పుడు ఆటోమేటిక్గా మన నుండి ఏవైతే అమౌంట్ వెళ్ళినాయో కంపెనీకి ఆ అమౌంట్ ని ఆ కంపెనీ అనేది గ్రోత్ కి యూజ్ చేసుకుంటారు. సో ఇది ఓవరాల్ గా ప్రైమరీ మార్కెట్ లో జరిగేది. ఇంకా నెక్స్ట్ Secondary Market చూసుకుంటే ఒక కంపెనీ అనేది స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అయిన తర్వాత ఆ కంపెనీకి సంబంధించిన షేర్స్ కొనే ప్రదేశాన్ని Secondary Market అంటారు. మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఆల్రెడీ ఇష్యూ చేసిన షేర్స్ ను బై గానీ సెల్ గానీ చేసే మార్కెట్ ను Secondary Market అంటారు. అయితే Secondary Market లో మనం కంపెనీకి సంబంధించిన షేర్స్ అనేవి బై చేసినప్పుడు ఆ అమౌంట్ అనేది ఇన్వెస్టర్ నుంచి వేరే ఇన్వెస్టర్ కి వెళ్తుంది తప్ప కంపెనీకి ఒక్క రూపాయి కూడా వెళ్దు. అది ఎలాగో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఐపీఓలో ఫార్టీ రూపీస్కో షేర్ కొన్నాం అనుకుందాం. అయితే మనం ప్రైమరీ మార్కెట్లో కొన్నాం కాబట్టి ఆ అమౌంట్ అనేది డైరెక్ట్గా కంపెనీకి వెళ్ళిపోతుంది. అయితే షేర్స్ అనేవి మనకు వచ్చేసినాయి. ఇప్పుడు మన దగ్గర ఉన్న షేర్స్ని మనం అమ్మితే వేరే వ్యక్తి అనేవారు కొనుక్కోవాలి మళ్ళీ దాన్ని. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా ఫార్టీ రూపీస్ షేర్ కాస్త వన్ ట్వంటీ రూపీస్ అయింది అనుకుందాం. అయితే నేను వన్ ట్వంటీ రూపీస్కి వేరే వాళ్ళకి సెల్ చేద్దాం అనుకున్నాను. అప్పుడు ఆటోమేటిక్గా వేరే వాడు నాకు బై చేసుకుంటాడు కదా వన్ ట్వంటీ రూపీస్ దగ్గర. అప్పుడు ఆటోమేటిక్గా వన్ ట్వంటీ రూపీస్ నాకు ఇస్తాడు, నా దగ్గర ఉన్న షేర్ అనేది అతనికి ఇచ్చేస్తాను. సో ఓవరాల్గా ఇలా ఇన్వెస్టర్ నుంచి ఇన్వెస్టర్కి మనీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది Secondary Market మాత్రమే జరుగుతుంది. మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే Secondary Market ఇద్దరు ఇన్వెస్టర్స్ మధ్య ట్రేడింగ్ అనేది జరుగుతుంది. సో ఇది ఓవరాల్గానే. సో కంటెంట్ అనేది ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కోసం ఇంకా తెలుసుకోవాలంటే మన అకౌంట్ని ఫాలో చేయండి. Thank you.